సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, నీ ఊహకందని ఒక మంచి అదృష్టం నీకు అందించబోతున్నాను. ఈ సాయిని నమ్మి తప్పకుండా విను, ఎన్నో రోజుల నీ నిరీక్షణ ఫలించబోతుంది బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబా, నిన్నే నమ్ముకుని ఉన్నాను, నా సాయే నాకు సర్వస్వం, నాకు బాబా నాకు తప్పకుండా అన్నీ నాకు కల్పిస్తాడు, నా సాయి నాకు అండగా ఉంటాడు, నేను నమ్మిన నా దేవుడు ఎప్పుడూ నన్ను చేయి వదలడు, నేను పిలవగానే నా సాయి రక్షిస్తాడు అని నేను ఎప్పుడూ నీ మీద బోలెడంత నమ్మకం పెట్టుకుని ఉన్నాను. నిన్ను నా మనసులో నింపుకొని నా హృదయం మొత్తం సాయి అనే ఒక స్మరణతో నింపుకొని ఉన్నాను. సాయే శరణం అని నీకే నీ పాదాల చెంత నేను శరణొందాను. ఆ సంగతి నీకు కూడా తెలుసు కదా బాబా. అయినా నేను కోరిన కోరికలు తీరకపోవడమే కాకుండా నాకు ఇన్ని కష్టాలు, నాకు అణువణువున సమస్యలు ఎందుకు సాయి? దీనికి నీ సమాధానం నాకు ఎప్పుడు అందిస్తావు, నాకు సమస్యల నుంచి ఎప్పుడు బయటపడేస్తావు అని నువ్వు ప్రతిరోజు నన్ను ప్రశ్నలతో ముంచెత్తేస్తున్నావు. ఆ ప్రశ్నలన్నీ నాకు వినిపిస్తున్నాయి, నేను ఆలకిస్తూనే ఉన్నాను. నీకు తగిన సమాధానం కూడా నేను చెబుతాను బిడ్డ. నా బిడ్డ ప్రశ్న అడిగి దాన్ని ఆ సమస్యను తీర్చకుండా ఉండటం, ఆ సమస్యకు పరిష్కారం చూపకుండా ఉండటం జరుగుతుందా చెప్పు? నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకి నేను బదులిస్తాను. ఈ సాయి బదులు కోసం నువ్వు కూడా ఎదురు చూస్తున్నావు. ఏదో ఒక రూపంలో నాకు సమాధానం ఇవ్వు బాబా అనే నీ ఆవేదనతో కూడిన ఆ మాటలన్నీ నీ హృదయంతో నాతో మాట్లాడే మాటలు నాకు వినిపిస్తున్నాయి. మనసులో ఎన్నో ఆవేదనలు నింపుకొని నా కష్టాలు తీర్చే మార్గం దొరక్కపోతుందా, నా సాయి ఏదో ఒక రూపంలో నాకు అండగా ఉండకపోతాడా అని నువ్వు పడే ఆవేదన నాకంతా అర్థమవుతుందమ్మా. ఈ సాయిని నమ్మిన వాళ్ళని చేయి వదలనన్న విషయం నీకు తెలుసు, నువ్వు నమ్ముతున్నావు. కానీ ఎందుకు ఆ అనుమానాస్పదం అనేది నీ మనసులో గట్టిగా పాతుకుపోయింది. ప్రతి ఒక్క విషయాన్ని అనుమానంగానే చేరుస్తారో లేదో, నా బాబా నా మాట నా ఆశ తీరుస్తారో లేదా అనే ఒక అనుమానాస్పదంలోనే ఉన్నావు. అనుమానం అన్న మాట పక్కన పెట్టేసే బిడ్డ.
ఎప్పుడు కూడా నమ్మకాన్ని పెంచుకో అని చెప్పే నా మాటని నువ్వు గట్టిగా పదివుపరచుకో. అప్పుడే ఆ నమ్మకం నీకు గెలుపుని అనేది ఇస్తుంది. అలా కాకుండా అరమనసుతో గెలుస్తానో లేదో, నాకు వస్తుందో లేదో, చేరుతుందో లేదో, నా బాబా నాకు కోరిక తీరుస్తారా లేదో, ఇలా అపనమ్మకం పెట్టుకొని సగం సగం మనసుతో ఉంటే ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేవు. ఏ పని చేయాలన్నా నీకు ఒక పట్టుదల రాదు, ఒక కాన్ఫిడెంట్ అనేది రాకుండా పోతుంది. నమ్మకంగా నేను ఇది వస్తుంది, ఇది సాధించగలను అన్నప్పుడే నువ్వు ఆ పనిలో పూర్తిగా నిమగ్నం కాగలవు. ఆ విషయాన్ని నువ్వు సాధించగలవు, నీకు విజయం కూడా దక్కుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అరమనసుతో ఉండక తల్లి, ఏ పని చేసినా పూర్తి మనస్సుతో చెయ్యి. నీకంతా అనుకూలంగానే వస్తుంది అని ఒక నమ్మకంతో చెయ్యి. అప్పుడే నీకు అనుకూలమైన విధంగా ఉంటుంది. ఒక విషయం చెప్పు, నీకు నేను ఏమీ చేసి పెట్టలేదా? ఎప్పుడూ కూడా నీ కష్టాల నుంచి నేను బయటపడలేదా? ఎప్పుడైనా సరే నువ్వు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాబా అని వేడుకున్నప్పుడు నేను నిన్ను బయటపడేసేనా లేదో నువ్వే గుర్తు తెచ్చుకో. జరిగిపోయిన కాలం ఒక్కసారి నెమరవేసుకో. ఎన్నిసార్లు నా సాయి నన్ను కాపాడాడు, ఎన్నిసార్లు నా బాబా నన్ను ఆదుకున్నాడు అని నీకే తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ మళ్ళీ నన్ను ప్రశ్నించే ఒక అవకాశం నీకు రాదు. ఆ ప్రశ్నించాలనే ఒక ఆలోచన కూడా నీ దరిదాపుల్లో కూడా రాదు. నువ్వు నమ్ముకున్న నీ వాళ్ళు నిన్ను ఎవరు కాపాడినా కాపాడకపోయినా, చెయ్యి వదిలినా చెయ్యి పట్టుకుని ఉన్నా ఈ సాయి మాత్రం నీతోనే ఉన్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఎప్పుడైనా సరే నీకు దూరమైన బంధం నీతో దగ్గర కావాలని నువ్వు కోరుకుంటావో వాళ్ళకి నీకు రుణానుబంధం ఉన్నప్పుడు తప్పకుండా కలుస్తారు. ఆ రుణానుబంధమే మిమ్మల్ని కలుపుతుంది. అలాగే మనిద్దరికున్న జన్మ జన్మల రుణానుబంధమే ఈ మాటలన్నీ నువ్వు వినగలుగుతున్నావు, సాయి అని నన్ను పూజించగలుగుతున్నావు, నా బిడ్డ అని నిన్ను చేరదీస్తున్నానంటే మనది ఈనాటి బంధం కాదు తల్లి, అది జన్మ జన్మల బంధం. ఆ బంధమే నిన్ను నన్ను చేరదీసింది. ఇప్పుడు నా శరణ వేడిన నన్ను నువ్వు కొలవగలుగుతున్నావు అన్న, నన్ను భక్తితో పూజించగలుగుతున్నావు అన్న అంతా ఆ బంధమే కలిగింది. నువ్వు నన్ను కొలవగలుగుతున్నావంటే నీ భక్తి ఏదో పెరిగిందని కాదు తల్లి, ఈ సాయి అనుగ్రహం నీకు దొరికింది అని. నువ్వు పదే పదే నేను దురదృష్టవంతుణ్ణి, నాకు ఏది కలిసి రాదు, నాకు అదృష్టం అనేది లేదు అనుకుంటున్నావు కదా. కానీ ఈ సాయి అనుగ్రహమే నీకు దక్కిందంటే నువ్వు ఎంత అదృష్టం పొందినవానివో నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. అంత అదృష్టం ఉంది కాబట్టే ఈ సాయి అనుగ్రహంతో పాటు ఈ సాయిని నువ్వు కొలగలుగుతున్నావు. నా పాదాల చెంత నువ్వు శరణవేడి నన్ను పూజించగలుగుతున్నావు. భక్తితో నన్ను ఆరాధించి నన్ను స్మరణ చేయగలుగుతున్నావు. ఏది కూడా నీ అంత నువ్వే చేయలేవు బిడ్డ.
ఈ సాయి అనుగ్రహం లేనిదే ఏం చేయగలవు చెప్పు? కాబట్టి ఇంకొకసారి చెబుతున్నాను, నువ్వు అదృష్టవంతునివి, ఎంతో అదృష్టవంతునివి. నీలాంటి అదృష్టం ఎవ్వరికీ లేదు అని గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు తక్కువ చేసుకొని దురదృష్టవంతునివి అని నిరాశపడతావో నువ్వు ఏ పని కూడా చేయలేవు. నువ్వు అన్ని పనులు చేయగల ఒక సమర్థునివి, అదృష్టవంతునివి. కానీ నా కోరికలు తీరలేదు కదా బాబా, నేను ఏది కోరినా అది దక్కలేదు కదా అనుకోవచ్చేమో. నీకు దక్కాల్సింది, నీకు చేరాల్సింది చేరాల్సిన టైంలో, సమయంలో తప్పకుండా చేరుతుంది. ఆ సమయం వరకు వేచి ఉండాలి అంతే. ఏదైనా సరే ఎదురుచూపుతో వచ్చినది అది ఎంతో శాశ్వతంగా నీకు విలువైనదిగా ఉంటుంది. అది అపురూపంగా చూసుకొని నువ్వు ఎంతో ఆనందపడతావు. అలా కాకుండా నీకు క్షణంలో దొరికింది అంటే అది అంత త్వరగా వెళ్ళిపోతుంది అని గుర్తుంచుకో. కాబట్టి ఎంత ఆలస్యంగా వస్తే నీతో అంత శాశ్వతంగా ఉంటుంది. నీకు కావలసింది అంత గట్టిగా నీకు చేరుతుంది అని నువ్వు నమ్మాలి బిడ్డ. ఈ మాట అక్షరాల నిజం. నువ్వు రాదు రాదు అని ఎన్నో రోజుల నీ ఆశ తీరబోతుంది, నీ కోరిక నెరవేరబోతుంది. ఈ సాయి అనుగ్రహం పొందిన నీకు తప్పకుండా నీ కోరికలన్నీ తీరుతాయి. నువ్వు ఏదైతే ఆశిస్తావో ఆ ఆశ అనేది తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు ఊహించని అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. కాస్త ఓపిక పట్టు. నీకు హఠాత్తుగా అదృష్టం అనేది వచ్చేసిందమ్మా. ఈ సాయే స్వయంగా నీతో చెబుతున్నాను అంటే అది అక్షరాల నిజమై తీరుతుంది అని నమ్ము. నమ్మకమే కదా మనిషిని నడిపించేది. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది అని నేను చెబుతున్నాను. కాబట్టి ఎప్పుడూ నువ్వు శ్రద్ధ, సబూరి, ఆ నమ్మకం, ఓపిక, ఈ రెండు వజ్రాలను నువ్వు పట్టుకున్నప్పుడు నీకు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే విజయం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక నువ్వు నిరాశను వదిలి సంతోషంగా ఉండు. నీ నమ్మకం నీ కాన్ఫిడెంట్ అనేది ఎంతగానో పెంచుతుంది. నువ్వు చేసే పని పరిపూర్ణ శ్రద్ధతో అలాగే ఎంతో పట్టుదలతో చేసినప్పుడే నువ్వు విజయం అనేది సాధించగలుగుతావు. కాబట్టి నీ పని మీద దృష్టి పెట్టు. నువ్వు చేయలేను అనుకున్నది కూడా చేసేలా నేను ఆశీర్వదిస్తాను కదా. ఎందుకంటే నా బిడ్డ పక్కన ఎప్పుడూ నేను ఉంటాను. కొంచెం నిరాశపడ్డా నిన్ను భుజం తట్టి ఉత్సాహపరిచి నీ పనిలో నిమగ్నమయ్యేలా నేను వరమిస్తున్నాను కదా. ఇక అదృష్టం నీ వశం కాబోతుంది. ఎలాంటి అనుమానం అనేది పెట్టుకోకుండా అన్నీ నీకు చేరుతాయి అని ఒక నమ్మకంతో ఉండు. అదృష్టం అనేది నీ దోసిట్లో రాబోతుంది తల్లి. దీనికి తోడు నీ సాయి నీతోనే ఉన్నానుక ప్రశాంతంగా నిద్రపో, ఆనందంగా ఉండు. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.